Hi friends, welcome to Bhakthi Dharma Margam. కలలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. అయితే కొంతమందికి మాత్రమే కలలు గుర్తుంటాయని మీకు తెలుసా? నిజమేనండి, చాలామందికి కలలు గుర్తుండవు. అసలు మాకు కలలే రాలేదని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. కొంతమందికి మాత్రమే కలలు గుర్తుంటాయట. స్వప్నశాస్త్రం ప్రకారం చాలామందికి కలలు వచ్చినా దాంట్లో 50% మాత్రమే కలలు గుర్తుంటాయని చెప్తున్నారు. మిగతా 50% అసలు కలలు గుర్తుండవు. వాళ్ళకి కలలు వచ్చినట్టు వాళ్ళకి అసలు గుర్తుండదు. అందుకే వారు మాకు ఎప్పుడు కలలు రావు అని చెప్తూ ఉంటారు. స్వప్న శాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరికి కలలు వస్తూ ఉంటాయి. గాఢ నిద్రలో ఉన్నప్పుడు మన మనసు ఎక్కడెక్కడైతే తిరుగుతూ ఉంటుందో అది కలల రూపంలో కనిపిస్తుందని కొంతమంది చెప్తూ ఉంటే, మరికొంతమంది మనం పగలు లేదా రాత్రి ఏ పనులు చేస్తే అవి కలల రూపంలో కనిపిస్తాయని కొంతమంది చెప్తూ ఉంటారు. వాస్తవానికి మనకు మంచి జరగబోయే ముందు కొన్ని కలలు వస్తాయని పండితులు చెప్తూ ఉంటే, అదే లక్ష్మీదేవి ఆకర్షణ కలగేటప్పుడు కూడా కొన్ని కలలు వస్తాయని పండితులు చెప్తున్నారు. అలాగే చెడు జరిగేటప్పుడు కూడా కలలు వస్తాయంటండి. చాలామందికి ఈ విషయం అసలు తెలియదు. నాకు తెలిసిన వాళ్ళు వారి కలలో పాలు కింద పడినట్లు లేదా వారి చేతి నుండి పాలు జారి కింద పడినట్లు కల వచ్చిందని చెప్పారు. ఆ మరుసటి రోజే మళ్ళీ నాకు ఇంకొక విషయం చెప్పారు. ఆ పాలు ఉలిగిపోయినట్లు కల వచ్చిన సాయంత్రమే తమ ఇంట్లో నుండి డబ్బు కొంత దొంగతనం చేయబడిందని, తమ ఇంట్లో నుంచి డబ్బు లేదా లక్ష్మీదేవి బయటికి పోయేటప్పుడు ఇలా పాలు ఉరికిపోయేలాగా వచ్చిందని వాళ్ళు చెప్పారంట. నిజమేనండి, మనకి నష్టం జరిగేటప్పుడు కలలు వస్తే, అలాగే లాభం జరిగేటప్పుడు కూడా కలలు వస్తాయి. మంచి జరిగేటప్పుడు కలలు వస్తే, చెడు జరిగేటప్పుడు కూడా కలలు వస్తాయి. కొంతమందికి చాలా భయంకరమైన కలలు వస్తాయి. అలా భయంకరమైన కలలు వచ్చినప్పుడు నిద్ర నుండి వాళ్ళు హఠాత్తుగా మేలుకొని దిక్కులు చూస్తూ ఉంటారు. మేల్కొని ఉన్నప్పుడు కూడా భయభయంగా చూస్తూ ఉంటారు. హఠాత్తుగా నిద్ర లేవటం వల్ల వాళ్ళ మనసు ఇంకా భయాందోళనకు గురవుతుందని పండితులు చెప్తూ ఉంటారు. ఇది చాలా భయంకరమైన కలలు వస్తే, లేదా వాళ్ళ బంధువులు వాళ్ళ ఆత్మీయులు ఎవరైనా మరణించినట్లు కానీ, లేదా ఒక పిశాచి పీడ ఇలాంటి దుష్ట శక్తులకు సంబంధించినవి కూడా కలలో వస్తే భయానకంగా నిద్రలేస్తారట. అలాగే కలల గురించి నమ్మని వారు కొంతమంది ఉంటే, కలల గురించి నమ్మి దాన్ని ఆచితూచి పాటించేవారు కొంతమంది ఉన్నారు. కలలో జరిగేటివి నిజమవుతాయని నమ్మేవారు చాలామంది ఉన్నారు. అయితే మీ కలలో ఈ 5 సంకేతాలు కనిపిస్తే మీకు అదృష్టం పట్టబోతుందని, రాజయోగం వరిస్తుందని పండితులు చెప్తున్నారు. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో చీపురును చూడటం శుభప్రదమని, త్వరలోనే మీ జీవితం ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని, ఈ కల మీరు ధనవంతులు అవుతారని సూచిస్తుందని, కలలో చీపురు చూడటం చాలా మంచి సంకేతమని భావిస్తారట.
పండితులు కూడా ఇదే విషయం చెప్తున్నారు. కలలో ఎవరి కలలో అయితే చీపురు కనిపిస్తుందో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభించే ముందే ఇలా కలలో చీపురు కనిపిస్తుందని పండితులు చెప్తున్నారు. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో ఖాళీ పాత్రలు కనిపించడం కూడా ఇంటికి లక్ష్మీదేవి రాకకు సూచిస్తుందని దీని సంకేతమని చెప్తున్నారు. ఈ కల త్వరలో మీ జీవితాన్ని నుండి అన్ని సమస్యలను ముగియబోతున్నాయని సూచిస్తుందట. చాలామందికి కలలలో ఒక బియ్యం డబ్బా ఖాళీగా ఉన్నట్టు కానీ, లేదా మనం అన్నం వండుకునే పాత్రల్లో అన్నం లేకుండా ఖాళీగా కానీ ఇలా కనిపిస్తే లక్ష్మీదేవికి ఆ ఇంట్లో వస్తుందని అర్థం చేసుకోవాలట. అలాగే కలలో వర్షం చూడటం కూడా చాలా మంచి సంకేతంగా పరిగణించబడుతుంది. ఈ కల వస్తే త్వరలో మీ నుండి పాత అప్పులన్నీ తీరిపోయి కొత్తగా మీరు వ్యాపారం స్టార్ట్ చేస్తే మంచి పెట్టుబడి వస్తుందని, మీరు త్వరలోనే లాభాల బాట చూస్తారని, అదృష్టవంతులవుతారని, కలలో వర్షం చూడటం చాలా మంచిదని, మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్తున్నారు పండితులు. సామాన్యంగా అందరి కలలో వర్షం రాదండి. కలలో వర్షం చూడటం చాలా మంచిది. వరుణదేవుడు మన కలలోకి వచ్చినట్టే అని చెప్పాలి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చే ముందే ఇటువంటి కలలు వస్తాయట. కొంతమంది కలలలో దంతాలు ఇరిగిపోవటం కనిపిస్తూ ఉంటాయి. మన పళ్ళు ఊడి మన చేతిలో పడినట్టు కల వస్తూ ఉంటాయి. కలలో ఒక రీజన్ అంటూ ఉండదండి. కలలో దంతాలు విరిగిపోవటం మంచిదా కాదా అని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. కలలో దంతాలు ఇరిగిపోవటం కళ అనేది ఒక మంచి శుభ సంకేతం అని, అది మీరు ఉద్యోగం లేదా వ్యాపారంలో మంచి లాభాలు పొందటానికి ఇది శుభ సంకేతమని భావించవచ్చట. ఎవరి కలలైతే వారికి దంతాలు ఎలా ఊడిపోతాయండి అని చాలామంది అనుకుంటారు. కానీ కలలో మనకు తెలియదు కదండి. నిజ జీవితంలో అయితే ఒక కారణం చేత దంతాలు ఊడిపోతాయి, ఒక వయసు వచ్చేటప్పుడు దంతాలు ఊడిపోతాయి అని చెప్తాము. కలలో ఏ విధంగా దంతాలు ఊడిపోతాయి అనేది మనం చెప్పలేము. కానీ కలలో మనకు దంతాలు ఊడిపోయినట్లు మనకు కనిపిస్తే అది మంచి శుభ సంకేతమనే చెప్పాలట. మీరు మంచి శుభ సంకేతకంగా భావించవచ్చు. మీరు చేసే వ్యాపారంలో మంచి లాభాలు మీరు పొందుతారని దీన్ని భావించవచ్చని చెప్తున్నారు పండితులు. అలాగే కలలో పువ్వులు, పండ్లు కనిపిస్తే అది బంగారానికి లాభంగా, సంపదకు సూచికగా భావించవచ్చు. ఎవరి కలలైతే పసుపు పువ్వులు, పసుపు కలర్ పండ్లు, మామిడి, ఇప్పుడైతే మామిడికాయల సీజన్ కదండి, అలాగే మామిడి పండ్లు కలలో కనిపిస్తే చాలా మంచిదట. పసుపు గులాబీ పూలు, అలాగే ఎర్రని గులాబీ పువ్వులు ఇలా ఒక కమలం, తెల్లని కమలం లేదా ఎర్రటి కమల పువ్వు ఇలా ఏదైనా కలలో కనిపించడం చాలా శుభ సంకేతంగా భావించవచ్చు. అలాగే కలలో మీరు రైలు ఎక్కుతున్నట్లు లేదా రైల్లో కూర్చొని ఎక్కడికైనా వెళ్తున్నట్లు వస్తే చాలా మంచిదని, మీకు త్వరలోనే యాత్ర చేసే అవకాశం ఉంటుందని, లేదా తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంటుందని, లేదా ఏదైనా పుణ్యక్షేత్రాలు దర్శించే అవకాశం ఉంటుందని దీన్ని చెప్తున్నారు పండితులు. అదే రైల్లో మీరు ప్రశాంతంగా విహరిస్తున్నట్లు వస్తే మీ జీవితంలో సాఫీగా సాగిపోతుందని, మీ జీవితం ఒక విజయ బాటగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. అదే మీరు రైలు ఒక చోట నుండి మరొక చోటకు వెళ్ళేటప్పుడు, మారేటప్పుడు లేదా మిస్ అయినా ఆ రైలు మిస్ అవ్వటం వల్ల మీకు అనుకున్న పనులు కొన్ని ఆటంకాలు జరుగుతాయని, అలా రైలు మీరు తప్పిపోయినట్లు కల రావటం మంచిది కాదని చెబుతున్నారు. ఒకవేళ మీరు కలలో మీరు మీ మొహాన్ని అద్దంలో చూసుకుంటున్నట్లు కల వస్తే అది శుభ ఫలితాలను సూచిస్తుందట. మీ కలలో మీరు అద్దంలో మొహాన్ని చూసుకున్నట్లు కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా చెబుతున్నారు పండితులు. ఇది మీ వైవాహిక జీవితంలో మాధుర్యాన్ని కాపాడుతుంది. మీరు ఉద్యోగం చేసేవాళ్ళు ఆఫీసులో పురోగతిని, లాభాలు పొందే అవకాశం ఉంటుంది, అత్యధికంగా ఉంటుందట. పెళ్లి కాని యువకుడు లేదా యువతి కలలో అద్దంలో తాను తాను చూసుకున్నట్లు కల వస్తే త్వరలోనే వారి జీవితంలో ఒక ప్రత్యేక వ్యక్తి రాబోతున్నాడని అర్థమట. అలాగే పెళ్ళైన స్త్రీలు లేదా పురుషులు ముఖం అద్దంలో చూసుకున్నట్టు కల వస్తే వాళ్ళకి అదృష్టం వరిస్తుందని పండితులు చెప్తున్నారు. మా ఛానల్ని మొదటిసారిగా మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి.